హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to our channel Sweet Ooru Basha. మీరు చేసే సపోర్ట్ ఇచ్చినట్టయితే మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా గిట్లనే సపోర్ట్ చేస్తుంటారు. మీకోసం మంచి వీడియోలు తీసుకొస్తాము. పిసినారి పెళ్ళాం అనే సిరీస్ చాలా బాగా పోతుందిలా. మంచి పాజిటివ్ రెస్పాన్స్ అనేది మీ నుంచి వస్తుంది. మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అసలు పార్ట్ 1 నుంచి పార్ట్ 10 వరకు కూడా చాలా యూనిక్ గా మంచి లైకులు కొట్టిరు, మంచి మంచి కామెంట్లు పెట్టిరు. మాకైతే చాలా అంటే చాలా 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 హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాము. మీ సపోర్ట్ మాపై ఎట్లుంటే మాకు కూడా అలాంటి వీడియోస్ తీసుకురావచ్చు కాబట్టి ప్లీజ్ ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి. ఇంత తొందరగా మన ఛానల్ కి ఇంత పెద్ద రీచ్ వస్తుందని అస్సలు అంటే అస్సలు అనుకోలేదు. ఇంకా మన వీడియోస్ మనలోకి నచ్చుతున్నాయి కాబట్టి మంచిగా పాజిటివ్ రెస్పాన్స్ అనేది వస్తుంది. ప్లీజ్ మా కోసము చేయాల్సిన ఒకే ఒక చిన్న పని ఏంటంటే వీడియోని లైక్ చేయడం. లైక్ చేస్తే ఏమవుతుందంటే మన వీడియో ఇంకా 10 మందికి పోయి అప్పుడు మన ఛానల్ అనేది ఈజీగా గ్రో అవుతుంది. నిన్న మొన్న చేసిన వీడియోలల్లా ఇంకా పెళ్లి సందడిలా ఎట్లుంటది, ఆడవిల్ల పిసినారి ఆడవిల్ల అయితే ఎట్లెట్లా చేస్తుంది కథ అని చూపించినాం కదా. ఈ రోజు రేపు కూడా అదే సిరీస్ కొనసాగిస్తాము. ఇంకా పెళ్లిలో ఎట్లెట్లుంటది ఆడపడుచు ఆ పీశాతలు చేస్తే అనేది ఇంకా చూపిద్దాం అనుకుంటాము. ప్లీజ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోకుర్రి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. చెప్పు సంధ్య, ఎలాంటి చీరలు తీసుకుంటావు బాబు? మంచి మంచి కలర్లు కనిపిస్తున్నాయి, తీసుకోరాదు ఏదో ఒకటి. ఎందుకట్లా ఆలోచించుకుంటా నిలబడ్డావు?
ఏదో ఒకటి అక్క, నీకు నచ్చిన చీర తీసుకోరాదు. ఇక అన్ని బాగానే ఉన్నాయి కానీ తీసుకో మరి, నీ ఇష్టం వచ్చింది తీసుకో అక్క. ఏది తీసుకున్నా కట్టుకుంటా నేను.
అరే ఏం బాగున్నాయి మమ్మీ, చూస్తానికి ఏమైనా ముద్దు కొడుతున్నాయా? కాదురా పెన్పిలవు నువ్వు, నీకు నచ్చిన బట్టలు నువ్వు తీసుకోవాలి కానీ నచ్చని బట్టలు ఏదో ఒకటి తీసుకుంటే అయిపోతది అని అంటే వేంద్రా? నీకేమైనా దమాక్ పని చేస్తుందా లేదా బుజ్జి? కాదు, నేను ఊకనే తీసుకొచ్చిన ఈ పెద్ద షాపింగ్ మాలకు నచ్చిన చీర కొంటవేమో, ఇక పెన్పిల్ల ముద్దు కొట్టాలి అందట్లా, నలుగురు వస్తే గలీజ్ ఉండదు అని మేము తీసుకొస్తే నువ్వేంది చేస్తుంటావు పాస్మల చీరలు సారీ తీసుకోర్రి అని అంటున్నావు. అగో మీ చిన్నమ్మలేమో అట్లా మాట్లాడుతున్నారు. సరే నా బలవంతం మీద ఎందుకు తీసుకుంటున్నావు సంధ్య, నీకు నచ్చిన చీర తీసుకోరాదు. ఇంకా అక్కడ ఏం చూస్తున్నావు బుజ్జి? నీకు నచ్చలేదని మొదలే చెప్పినావు, మళ్ళీ మళ్ళీ అక్కడనే తొంగి చూస్తున్నావేంది? కాదు, ఇంతకు ముందు చూపించిన పట్టు చీరలకు ఏమైందిరా, ఎంత ముద్దుగున్నాయి గవి, మంచి బంగారం ఉన్న చీరలను ఇచ్చిపెట్టి ఇది వీటికి ఎగబడ్డరు ఏంద్రా, నాకు అర్థం కాదు. తుత్త పట్టు పాలిస్టర్ చీరలు గివి నచ్చినాయి మీకు, ఏమైనా ఈడికని కదులుతలేరు.
అరే ఆ పెన్పిల్లకు నచ్చలేదమ్మా, ఇక నచ్చంది ఏం తీసుకోమంటారు చెప్పుర్రి. పెన్పిల్లకైనా ఇవి వేస్తే ముద్దు కొట్టయి, కట్టుకున్న అందసందం కొట్టది. ఆమె తెల్లగా ఉంది, మంచి నిండు కలర్ల చీరలు తీసుకోపోర్రి. అవి అసుంటవరి పెన్పిల్లకంటే వాళ్ళే చూపిస్తారు.
ఆ అవునన్నా, నువ్వు బాగానే గుర్తుపట్టినావు. కాదు, ఈ పిల్లకు నచ్చకుంటే అక్కడ ముఖమే పెట్టదు గాని ఇప్పుడు ఎటుగా కత్తగారు ఇప్పిస్తున్నారని ఏదో ఒకటి అని ఇక తగ్గాలన్నట్టు తీసుకుంటుంది. గాని ఓ అమ్మో, చిన్నప్పటి సంది మా ఇంటి ఎక్కడ నన్ను వస్తే నచ్చింది అవిటి ముఖం ఇట్లా చూడదన్నా, ఇప్పుడేమో చూడు అది తీసుకుంటా ఇది తీసుకుంటా అని ముఖం మార్చుకొని మార్చుకొని చెప్తుంది. అవునా సంధ్య, నీకంటే నచ్చలేదా? మీ చిన్న మయూడు ఎట్లా మాట్లాడుతుంది?
ఎందుకు నచ్చలేదక్క? అన్ని బాగానే ఉన్నాయి కానీ ఇందాక చూపించినవి కలర్స్ ఇట్లా బాగున్నాయి, ఇక ప్యూర్ పట్టు చీర లెక్క కనిపిస్తున్నాయి అక్క. ఇక స్టేజ్ మీద ఫోటోలలో కూడా బాగా పడతాయి అని ఇంకా చీరలు తీసుకుందాం అనుకుంటున్నా. మరి నీ ఇష్టం అక్క, ఏవి ఇప్పిస్తే అవి తీసుకుంటా.
ఇగో అమ్మ, ఇంత పెద్ద షాపింగ్ మాల్ కు పెళ్లి బట్టలకు వచ్చినప్పుడు ఇక చాలా సేపే అవుతుంది కానీ మనం వచ్చి ఇట్లా చాలా సేపటికి ఎక్కువ అవుతుంది. ఇక గిడ నిలబడి ఉత్త పనే. ఆ మనకు నచ్చలేదు అన్నప్పుడు ఇడికే వెళ్ళిపోవాలి, ఇంకా వేరే చీరలు చూడాలి గాని ఆన్నే ఉండి నచ్చుతుందా తీసుకోనా వద్దా అని ఆలోచించుకుంటూ కూర్చుంటే కాని పని బిడ్డ. అవతల పొరి ఇందాక చూపియలే, ఇక అవే చీరలు తీసుకున్న పరి, ఎక్కువనో తక్కువనో. అమ్మో మీ ఆడపిల్ల పైస పోతే పానం పోతట్టుంది. యో గట్లనే ఆగమాగమైతుందమ్మా పైసల కాడ. కాదు పెంపులకు మళ్ళీ మళ్ళీ ఇప్పిస్తారు సరిత, నువ్వు ఇట్లా నీ సొంత మరదలకేనాయే. ఆ మీ ఇంటికి వచ్చినప్పుడు మీ దావత్లకు వచ్చినప్పుడు ఎంత గలీజ్ ఉంటది సన్న చీరలు కట్టుకుంటే. ఆ గదే మంచి మంచి ఎక్కువ రేటు పట్టు చీరలు ఇప్పిస్తేనేమో ఎంత ముద్దు కొడుతుంది పిల్ల. ఏమైనా గీడికొచ్చి అబ్బ సబ్బ చీరలు చూస్తావేం సరిత, నాకు అర్థం కాదు. మరి నడువురు మరి తీసుకుందాం పర్రి.
ఏమైందమ్మా మళ్ళీ వచ్చిర్రు? అసుట్ట పోయిరు కదా, ఆ చీరలు తీసుకోకపోయిరా, మళ్ళీ నా దగ్గరకు వచ్చిర్రేందమ్ము?
ఏమో అన్న మా మరదలకి ఇక చీరలు నచ్చలేదంట, ఇక ఇప్పటిదాకా నువ్వు చూపియలే, గవ్వే చీరలు చూపి అందుకని ఒకటి తీసుకుంటదేమో. ఇక మీ తమ్ముడు అలా తక్కువలో ఒక 1000 రూపాయలలో తీసుకుంటానా. అరే ఏంద్రా గట్ల మాట్లాడుతున్నావు తమాము? కాదు తీసుకుంటే ఎక్కువ రేటు చీరలు మూడు ఒక తీరే తీసుకోవాలి, ఇంకోటి సామడ పట్టు చీరను అదో ఇదో జర సన్న చీర టైపు తీసుకుంటా అయిపోతుంది. కానీ ఒక్క చీర ఎక్కువ రేటు తీసుకొని మిగతావన్నీ సన్న చీరలు తీసుకుంటావు, బాగానే ఉన్నావమ్మా. కాదు నువ్వు ఎన్ని వేలు పెట్టినావో మా పెంపిలకు? ఆ ఒక్క రూపాయి పెడతానికి ఇంత ఆగమాగమై ఆలోచిస్తున్నావు, నాకు అర్థం కాదు. ఎప్పుడు ఇప్పిస్తారా? మొట్టమొదలు ఇంకొకటే మరదలుంది, మంచిగా ఇప్పియాలి అని ఇంత నన్ను ఉందా అమ్మ నీకు? ఏమైనా తక్కువ తక్కువ తక్కువ. ఎవరికన్నా పెడతావా ఇంకా ఈమె కాకుంటే? ఒకటే మరదలు ఉందని అన్ని నిందాలు పెట్టి వేయాలి గాని గిట్లా ఆలోచిస్తావేందమ్మా పైసలకు, నాకు అర్థం కాదు. అరే గట్ల కాదత్తమ్మా, ఇప్పుడు ఎక్కువ రేట్ చీరలు ఒక తీరే కొడుతున్నాయి, తక్కువ రేట్ చీరలు ఒక తీరే కొడుతున్నాయి, రెండు సమానమే కొడుతున్నాయి. ఇక అంత రేటు పెట్టి అదే బట్ట కొనుక్కున్నాడు ఎందుకు? ఆ కొంచెం డిఫరెంట్ ఉన్నా తక్కువ రేటు కొంటే జర పైసలు అనేవి మిలుగుతాయి కదా అని గట్ల చెప్తున్నా. ఉత్త ఖర్చు ఎందుకు పెట్టాలత్తమ్మా? అవే బట్టల పైసలు పెట్టుకుంటే మంచి అదుతులం బంగారం అన్న వస్తుంది. అందుకే ఈ బట్టలు కొనాలంటే నాకు ఏం కోపం వస్తుంది, అట్లా కోపం వస్తుంది కానీ ఇక తప్పదు కదా. సరే అమ్మ, నచ్చిన చీరలు తీసుకో, చూపి అన్న జరా.
ఇగో అమ్మ చూడు, ఇందాక చూపియలే అవే పట్టు చీరలు చూపించినా. ఇక తీసుకోరమ్మా జర దెబ్బ దెబ్బ. అగో కస్టమర్లు వస్తూనే ఊర్రు. ఇక ఇంకా జరసేపు అయితే చాలా టైం అవుతది. ఇక మస్తు మంది వస్తారమ్మా. ఈ ఎండపూట దెబ్బ దెబ్బ తీసుకొని పోకనంట ఏ కాలమై ఆ ఈ షాప్లకు ఎవ్వరు రాకముందుకు వచ్చిర్రు, అందరు తీసుకొని పోతుంటే మీరు చూడు అట్లనే నిలబడ్డారు. దెబ్బన తీసుకోర్రి.
చూడు సంధ్య, ఏదో ఒక కలర్ తీసి పక్కకు పెట్టుకో దబ్బున.
నువ్వే చూడక్క, నీకు నచ్చిన కలర్ అయితే తీసి పక్కకు పెట్టి రాదు, అన్ని బాగానే ఉన్నాయి ఇంట్లో. ఇగో అక్క, ఈ మూడు చీరలు బాగానే ఉన్నాయి, ఇవి నచ్చినాయి, మరి తీసుకోనా?
అరే తీసుకోనా అని ఆమెను అడుగుతుంది, నాకు అర్థం కాదు. కాదు, నీకు నచ్చిన చీర తీసుకొని పక్కకు పెట్టుకోరా సంధ్య, నీకు నచ్చిందా తీసుకోనా వద్దా అని అడుగుతున్నావు. ఆ పెన్పిల్లకు తెలియాలి కదా నాకు ఏ సెట్ అవుతుంది, ఏది కట్టుకుంటే బాగుంటది, ఆ మా దోస్తులు గిసొంటి కట్టుకోరు అని ఫ్యాషన్ ఎసొంటి ఉంటే గసొంటి తీసుకోరాదు. వాళ్ళకి నచ్చింది వీళ్ళకి నచ్చిందా అని అడుగుతున్నావు, సపరేట్ తీసి పక్క పెట్టుకో. అరే ఎందుకత్తమ్మా గట్ల గరం అవుతున్నావు సంధ్య మీద? నచ్చిన చీర అయితే తీసుకొని రాదు, పక్కకు పెట్టుకొని ఇక తర్వాత సంగతి తర్వాత చూద్దాం గాని. ఆ చెప్పన్నా, ఇప్పుడు ఆ మూడింటికి ఎంత ఎంత పడుతున్నాయి చెప్పు.
అగో గ్రీన్ కలర్వి రెండు ఉన్నాయి చూడమ్మా, డార్క్ గ్రీన్ లైట్ గ్రీన్, అవి రెండు 25,000 25,000. పింక్ కలర్ చీర ఒక్కటి 40,000 అమ్మా.
ఓ అమ్మ, ఒకటే పరికంత రేటు చెప్తున్నావేందన్నా? ఇప్పుడు 25,000 25,000 అంటేనేమో 50,000, అదేమో 40,000, 90,000 ఆ మూడు చీరలకు. అవ్వా ఎవరికైనా చెప్తే సిగ్గు పోతట్టుంది. కాదన్న తులం బంగారమే వస్తట్టుందిగా అన్న, నువ్వు గంట పిరని చెప్తున్నావు. కాదు, బంగారం ఏమైనా కలిసి ఉందా అన్న మరి పట్టు చీరలల్లా?
అరే బంగారం ఏం కలుస్తుందమ్మా, బంగారం కలిసే చీరలు ఇంకెక్కువ పిరం ఉంటాయి గాని మరి ఈ చీరలు ఎందుకు ఇప్పిస్తున్నావు? తులం బంగారమే పెట్టరాదమ్మా నీ మరదలకు, రేపు రేపు ఉపయోగపడుతుంది.
ఇక పెళ్లిళ్ళు అవుతగానే ఉంటారని ఇక బంగారం పెట్టుకుంటే మరి బట్టలు ఒకటి తేవాలి, ఎట్లా కట్టుకుంటారు? ఏదో ఇక తప్పదు, ఎవడైనా ఇప్పియాలి కట్టుకోవాలి, ఇక తప్పని పని. గాని నువ్వు గంట రేటు చెప్తున్నావేందన్నా, డిస్కౌంట్ చేయరాదు?
డిస్కౌంట్ అంటే ఏం లేదమ్మా, ఇక సరే సరే మీరు పొద్దున వచ్చిరు కస్టమర్లు, ఇక అక్కడ ఇక్కడ తిరుగుతురని ఇక ప్రతి దాని మీద మూడు చీరల మీద 1000 1000 రూపాయలు తక్కువ చేపిస్తా పోర్రి. ఇక నా పేరు చెప్పుర్రి, ఆ శేఖర్ అన్న పంపించిండు అని చెప్పుర్రి, 1000 1000 రూపాయలు తక్కువ చేస్తారు వాళ్ళు పోర్రి.
అన్నాను తమాం గట్ల మాట్లాడతావు. కాదు, ఒక్కొక్క చీర మీద 1000 1000 రూపాయలేనా? కాదు, ఇది 15,000, అది 15,000కి ఇయ్యరాదు. ఆ రెండు చీరలు 15,000కి ఇచ్చి అది 20,000కి ఇయ్యి. ఇక కేల్కతం, దుకాణం బంద్ అవుతుంది. 1000 1000 రూపాయలు తక్కువ చేయంటున్నావు ఏందన్నా?
అరే పడదమ్మా, మా దాంట్లో పట్టు చీరలలో ఒక్క రూపాయి తక్కువ చేయరు, చెప్పిన రేటు ఫిక్స్ రేటుకి ఇస్తారు. ఇక మా చుట్టాలో ఎవరో అనుకుంటారు నా పేరు చెప్తే అని ఇక మీకు అట్లా చెప్పిన, మీరేమో మరీ అధ్వానం అడుగుతుర్రు. ఇక లేవమ్మా అంత తక్కువల చీరలు అయితే పట్టు చీరలు అస్సలు లేవు. ఆ కావాలంటే అగో ఇందాక పోలే మీరు గా బయట టేబుల్ మీద పెట్టలే గా చీరలు అగ్గో సగ్గు దొరుకుతాయి, ఎన్నంటే అన్ని తీసుకోపోర్రి.
గాచీరలు మాకెందుకన్నా, ఇక అవి కావాల్సుకునేటోళ్ళమైతే ఎప్పుడో తీసుకొని సంచి నింపుకునేటోళ్ళము. ఇక ఇప్పుడు గివి నచ్చినాయిగా, రేట్ ఏమని ఒకటే పారి ఓ అమ్మ ఎత్తిపోయినవు. కాదన్న, జరంత కన్నా తక్కువ చేయరాదు? 1000 1000 రూపాయల డిస్కౌంట్ ఇస్తే ఏం షాప్ అన్నా? ఇంత పెద్ద షాపింగ్ మాల్కి వచ్చినప్పుడు జర డిస్కౌంట్ ఉండాలి చీర మీద. మొత్తమే డిస్కౌంట్ లేదు, ఫిక్స్ రేట్ అంటవేందన్నా నువ్వు, నాకు అర్థం కాదు.
అరే ఉండదమ్మా, నేను చెప్తుంటే మనుషులు గారా మీరు? కాదు పొద్దుట సంధి మొత్తుకుంటున్నా, ఒకటే వర్లిస్తురు కాదు, వేరే కస్టమర్లు రావద్దా, అలా చూపియొద్దా? మీరే గంటల గంటల కొద్దీ ఈయనే ఉంటురు, పోతలేరు. గవి ఇంత పడ్డాయా, గివి ఇంత పడ్డాయా, తక్కువ చేయర్రి అంటే ఇది ఫిక్స్ రేట్ షాపింగ్ మాల్ అమ్మ, ఎన్నడు రానట్టే మాట్లాడుతురేంది? సరే నాకు సంబంధమే లేదు, ఇక నేనన్నా 1000 రూపాయలు తక్కువ చేస్తారని చెప్పినా గానీ అగో కౌంటర్ కాడకు ఆ అన్న దగ్గర బిల్లు వేపియి ఆయన తక్కువ చేయమని చేస్తాడేమో చూడుకోర్రి మరి. ఈ చీరలు మీకు నచ్చలేనట్టున్నాయి పైసలల్లా. ఓ అమ్మో, పైసా పోతే పానం పోతాడు తాగో ఇంకెంక అడిగేస్తారు పైసలు అనగానే. ఏమొద్దమ్మా మీరు పెట్టేంత సీన్ లేనట్టు నాన్నే పెట్టిపోరు నా మూడు చీరలు.
అయ్యో అన్ని పెట్టిపోరంటవేందన్నా? కాదు, పిల్లకు నచ్చిన చీరలు ఒక 10 రూపాయలు అటో ఇటో చేసి ఇయ్యాలి కానీ మరి తమాము ఇట్లా 1000 రూపాయలు తక్కువ చేస్తాంటావు. ఒక 2-3 వేలు అయితే తక్కువ చెయ్యి. అవ్వ ఆడపిల్ల ఎంతో కష్టపడి బట్టలు ఇప్పిస్తుంది. ఇక ఆమె గింత రేటు చెప్తే ఆమె దర్శకొని ఇక మా పోదామంటది. బట్టలు వద్దు ఏమొద్దు, గింత గింత రేటు పెడుతున్నాయి, ఆ గింత గింత రేటు చెప్తుర్రు అని అంటారని మా పోదామంటది అన్న. ఎందుకట్లా చేస్తున్న, పిల్లకు నచ్చిన బట్టలంట, జర పెళ్లి బట్టల కాడ కిరికిరి లేకుండా జర తక్కువ చేయరాదన్నా.
ఇక సరే అమ్మ, నువ్వు అన్నట్టు 2000 తక్కువ చేస్తుంది. మా షాపింగ్ మాల్ తక్కువ చేసుడు బేరం ఆడుడు అనేదే ఉండదు తెలుసా. ఫిక్స్ రేటు, ఏ రేటు చెప్తే ఆ రేటుకే ఫటాఫట్ తీసుకుంటారు, ఇచ్చిపోతూనే ఉంటారు. మీరేందమ్మా పొద్దరు సంధి ఓయమ్మ బట్లాడి బట్లాడి నేను చావాల్సి వస్తుంది, మీరు బట్లాడుతుర్రు. కాదు, పెన్ పిల్లకు బట్టలు అన్నప్పుడు లక్ష మీద అవుతాయి, మీవేందమ్మా ఒక 60-70 వేలు కూడా అయితట్టు లేవు. ఇక గాడికే మీరు ఇంకా ముందు ఆడుతుర్రు, నాకు అర్థమైతే లేదు.
అరే ఇంకా ముందు ఆడుతుర్రు అంటే ఇక పెళ్లి పనులల్లా తక్కువ పని ఉంటదా అన్న? మస్తు ఖర్చు ఉంటది. ఏ రూపాయి పోతే బొమ్మ ఎట్లా నాయన అని ఉంటది. ఈ బట్టలకే గిన్ని వేలు వేలు పెడితే ఎట్లా అన్నట్టు సంసారము. ఆ మంచి బంగారమే వస్తుందని నా బాధ నాకే అనిపిస్తుంది. ఈ బట్టలేమో కొనక తప్పదు. ఆ అందరు లక్ష లక్షలు పెట్టి బట్టలు కొంటుర్రు. ఇక మేము ఇప్పియకుంటే ఎట్లుంటది, గలీజ్ ఉంటది కదా అని పెద్ద షాపింగ్ మాల్ కు తీసుకొస్తే పోయామ ఏం రేట్ ఏం రేటు చెప్తుర్రు అన్న మీరు గట్ల చెప్తుర్రు. కాదు చెప్పిరు బాగానే ఉంది కానీ ఒక రూపాయి తక్కువ చేస్తే కాదా, ఎంత ఉంటే అంతే తీసుకుంటారన్నా?
అరే కాదమ్మా, మా షాపింగ్ మాల్ అలాగ తక్కువ చేసుడు బేరమాడు ఉండదు అని నేను అప్పటి నుంచి చెప్తున్నా. ఇక ఫిక్స్ రేటే ఉంటది. ఇక మీరు పొద్దు సంధి కోసుడుతుర్రు, ఇక మా ఊరోళ్ళ లెక్కనే కనిపిస్తుర్రు, మా దిక్కు బాగా ఉన్నట్టే ఉంది అని జర 2000 తక్కువ చేస్తారు పోర్రి నా పేరు చెప్తే అని చెప్తున్నా. సరే పొర్రమ్మ, వేరే కస్టమర్స్ వస్తేనే రాగో. రర్రమ్మ రర్రి రర్రి ఇక్కడ రర్రమ్మ, ఫ్యాన్సీ చీరలు, పట్టు చీరలు, పెళ్లి కూతురికి అన్ని ఫంక్షన్ల చీరలు కూడా రర్ర రర్రమ్మ.
ఆ చెప్పురమ్మా, ఈ చీరలు మీవేనా?
అవ్వన్న మావే, జర బిల్లు చేస్తారు, వీడికి తీసుకురా అంటే తీసుకొచ్చినాము. మరి ఎంత వేస్తున్నామన్న మూడింటికి ఎంత ఇవ్వాలి పైసలు?
అమ్మా చీరలు రెండు అగో పచ్చ కలర్ ఉన్నాయి చూడు, అవి 25,000 25,000. ఇగో ఈ పింక్ కలర్ది, ఇక వంకాయ colour border, chocolate colour border ఉంది చూడు, ఇక అదేమో ఒక్కటి 40,000 అమ్మా. ఇక మొత్తము 90,000 దాకా అయితట్టుంది. ఇక తీసుకోరమ్మా, కవర్లో పెట్టియనా?
ఓ అమ్ము, ఎంత అంటే అంతనేనా అన్నాక అట్లా చెప్తున్నావు రేటు ఒకటే పారి. అగో ఇందాక ఈ బట్టలు చూపించిన అన్న గిట్లగా శేఖరో ఏమో చెప్పిండు ఆయన పేరు. ఆయన గిట్ల ఒకటే పారి 25 25,000, గిదేమో 50,000 అని అన్నాడు. కాదన్న గింత రేటు చెప్తున్నారు పట్టు చీరలు పాడుగాను, మేము కొనలేదా మేము కట్టుకోలేదా? ఒకటే పారి గింత రేటు చెప్తే మరి ఎట్లా బేరమాడాలి ఏందన్నా నువ్వు గట్ల ఒకటే పారికి అంత పొడుగు చెప్పినావు?
అరే గీ షాపింగ్ మాల్ పెద్ద పెద్ద షాపింగ్ మాల్ బేరమాడు ఉండదమ్మా. ఫిక్స్ రేటు చెప్తాం మేము, ఎక్కువ చెప్పము తక్కువ చెప్పము. ఇక కస్టమర్లకు ఎట్లయితే వీలు ఉంటుందో అట్లా చెప్తాము, మాకు ఇట్లా ఎట్లయితే లాభం కొంచెం ఉంటుందో అట్లా చెప్తాం. ఇద్దరికి సమానంగా కుదిరేటట్టే చెప్తాం. కానీ ఎక్కువ చెప్పి మేము ఏమన్నా అది చేసేది లేదు, తక్కువ చెప్పి మిమ్మల్ని ముంచేది లేదమ్మా. నేను చెప్తున్నా కదా, మంచిగా ఉంటది క్లాత్, ఫరక్ ఏం ఫరక్ పడద్దు మీరు. మంచిగా అంటే మంచిగా ఉంటది. ఎన్ని ఏళ్ళైనా మంచిగా ఇస్త్రీ చేసుకొని కట్టుకుంటే కొత్త చీర లెక్క కొడుతుంది. ఆ మంచి చీరలే పట్టుకుని ఇంకా మూడు మంచి మంచి చీరలే పట్టుకొని తక్కువకి రాదు అని అంటున్నావమ్మ నువ్వు.
సరే అన్న, మా మరదలకి నచ్చిన చీరలు కాబట్టి ఇక ఇప్పియాలి, తప్పుతాది. గాని ఒకటే పది 90,000 వేయకన్నా బిల్లు కొంచెం తక్కువ చేయరాదు?
మేము చెప్పుడే తక్కువ తక్కువ చెప్పినామమ్మ, అన్ని చీరలకు ఎక్కువ ఎక్కువ రేటుది ఏం చెప్పలేదు. ఇక ఉన్నట్టే అందరికి నచ్చినట్టే రేట్లు వేసి పెట్టినాము ఆల్రెడీ. ఇక తక్కువ చేసేది ఉండదమ్మా మా దాంట్లో. నచ్చితే తీసుకోవాలి, లేకపోతే కొంచెం తక్కువలో ఉంటుండొచ్చు, అంత తీసుకోపోరాదు మరి. ఇవేందుకు పట్టుకుర్రు ఎక్కువ రేటు ఎక్కువ రేటు చీరలు పట్టుకుర్రు, మళ్ళీ తక్కువ చేయాలని అంటారు, అన్ని మీరే అంటారు ఏందమ్మా?
ఏమో అన్న ఏమనలేకుంటుంది, గా చీరలకు 90,000 అంటే నాకు సిగ్గు అవుతుంది. ఏముంది తీయన్న, మరి వేరే షాప్ లో పోయినా కొనుక్కొచ్చుకుంటాము. నువ్వు ఒకటే పరగంత రేటు చెప్పి ఒక్క రూపాయిని దించుతున్నావు. సరే తీయన్న, నీ చీరలు నీ దగ్గరనే పెట్టుకోపోతున్నాము.
అరే ఏందమ్మా గట్ల కొసురుతుర్రు? మా షాపింగ్ మాల్ గిట్ల కొసురుడు ఉండదు, బేరమాడు ఉండదు అని అందరికి తెలియదా అమ్మా? మీరు కొత్తగా మాట్లాడుతుర్రు కాదా? ఆమె నీకు మరదలవుతుందా ఏమైతుంది? ఆ మొట్టమొదలు పెళ్లి బట్టలు ఇప్పిస్తాను గిట్ల ఇంకా ముందు ఆడుతున్నావేందమ్మా? నచ్చిన చీరలు ఇప్పియకనంట. ఇప్పుడు అంటున్నావు ఎక్కువ రేటు వాడంగానే వేరే షాప్లో పోయి తీసుకుందాం పారా అంటున్నావు. ఆ పిల్లకు మంచిగా నచ్చినట్టు ఇంకా చీరలు తీసుకుంటే మంచిగా కొట్టదా? ఆ ఏమైనా పైసలకు ఆలోచిస్తట్టున్నావు అమ్మ నువ్వు.
సరిత, నేను చెప్పింది నువ్వు మమ్మీ, ఇక సంధ్యమ్మకు గా చీరలు నచ్చినాయంట, ఇక నచ్చిన చీరలు తీసుకొని ఇప్పియరాదురా. ఇప్పుడు వేరే షాప్ లో పోయినామనుకో ఆడ నచ్చది చెయ్యది. ముందుగా ఏవైతే నచ్చుతుందో వీటి మీదనే ఉంటుంది సంధ్య పానం అంతా. ఈ చిన్నప్పటి సంధి గట్లనే చేస్తుందిరా సంధ్యమ్మ, తీసుకోరాదురా మరి. అవి మంచిగానే ఉన్నాయి. ఇక 90,000 అన్నాడు కదా, ఇక 3,000 అటో ఇటో అనుకుంటే రాదు, తీసుకుంటాడేమో.
అమ్మ 2-3 వేలు కాదు, ఒక్క రూపాయి ఇట్లా తక్కువ చెయ్యను. మీ ఇష్టం ఉంటే తీసుకోరి, లేకపోతే లేదు. ఇంకా పెళ్లి బట్టలకు 1,50,000 2 లక్షలు అయితే గాని మీకేందమ్మా ఇంకా తక్కువనే అయినాయి. వీటికి ఇట్లా ఇంకా ముందాడుతురు ఏం మనుషులమ్మా మీరు? కాదు, ఆడపిల్ల వై ఉండి ఎక్కువ ఎక్కువ రేటు చీరలు ఇప్పియాక ఇట్లా మామూలుగా తీసుకొని గట్ల కోసురుతావేందమ్మా నువ్వు? గిసొంటి ఆడపిల్ల నేను ఏడ చూడలే తల్లి.
అమ్మో మీరెందుకు చూస్తారా అన్న? వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెడతారనే చూస్తారు, గీసంటోళ్ళని మీరెందుకు చూస్తారు?
సరే సరే అమ్మ, అవన్నీ మనకెందుకు కానీ ఇక ఇష్టం ఉంటే తీసుకొని బిల్లు వేసిస్తా, ఇక లేకపోతే మా చీరలు మా కాడ పెట్టి పొర్రి, వేరే షాప్లో తీసుకుంటున్నారుగా మరి పోయి తీసుకో పొర్రి. ఇంకెంత కమ్మగా ఉంటాయో ఎంత తక్కువ పడతాయో నేను గిట్ల చూస్తా. మా షాప్లోనే రీజనబుల్ ప్రైజులు పెడతాము, ఇక అందరికి నచ్చినట్టు రేట్లు పెడతాము. అట్లా అందరు సామాన్యులు ఇట్లా వచ్చి కొంటారు. వేరే షాపుల మళ్ళీ చూడుకోవా వేలు వేలు పెట్టి అమ్ముతారు, 100 రూపాయల చీరను వేలు వేలు పెట్టి అమ్ముతారు. ఇంకా అసొంటోళ్ళు మంచిగా పొర్రి అమ్మ, మీకు కొనుక్కొచ్చుకో పొర్రి.
ఇక వేరే షాప్ పోయి కొనేంత టైం లేదు కానీ ఇక సరే అన్న ఇక ఎంతకో అంతకు ఇక 90,000 అన్నావు కదా, 85,000 ఇస్తాయి.
సరే అమ్మ తీసుకోర్రి. పోయమ్మ పైసల కాడ ఎంత ఆలోచిస్తుర్రు ఏందమ్మా మీరు? కాదు గా పిల్ల అమాయకురాలు ఉన్నట్టుంది, పెళ్లి పిల్లకు సప్పుడు చేస్తలేదు. గంత మంచి పిల్లకు మంచి చీరలు తీసుకోకనంట ఇంకా ఆడికాడికి తక్కువ రేటు చీరలు తీసుకొని ఎట్లా ఆగమాగమైతుర్రు. పిల్లగానోళ్ళు లెక్కకు 2 లక్షల బిల్లు చేసిపోవాలి గాని ఇక పాపం 90,000కే ఆగమాగమైతుర్రు అంటే ఏందమ్మా గట్ల పీషాదులు చేస్తుర్రు మీరు? ఇప్పుడు పిల్లలు జర అయితే పిల్లలు పిల్లగానులకు బట్టలు ఇప్పించేది ఉంటది. అప్పుడు మీరు గిట్ల గట్లనే చేయరమ్మా, ఎక్కువ రేటు బట్టలు ఇప్పియకుర్రి, తక్కువలో తక్కువలో చూడుర్రి మీరు గిట్లా.
ఆ అవునన్నా, నేను గిట్ల మనసులో అదే అనుకుంటున్నా. ఇప్పుడు మా సరిత మా సంధ్య మాకు ఇప్పియమంటే ఇంకా ముందు ఆడుతుంది పైసల కాడ. మరి ఇంకా ఆమెకు 10 మంది ఆడు అది మడదాన్ని మరి వద్ద మడదాన్ని గిట్ల చేస్తుంది, నాకు అర్థమైతలేదు. జరుండు జరుండు జర అయితే పిల్లగానికి బట్టలు ఇప్పియాలి కదా, పట్టు బట్టలు షేర్వానము ఏదో వేసుకుంటాడు కదా. ఇక అప్పుడు చూపిస్తే ఇలా సంగతి ఏందో, నేను గిట్ల అంత సగ్గుల మాలు చూపిస్తే అప్పుడు చక్కగా అవుతారు. ఇప్పుడు చూడు పిల్లలకు నచ్చిన బట్ట ఇప్పియాలంటే అలా ఆడవిలు ఎంత ఆలోచిస్తుంది, 80,000 ఏడికేం తెచ్చి కట్టాలి అని ఆలోచిస్తున్నట్టుంది. ఇక చూడయ్యా ఏమనంటే కష్టం ఉంది ఇవతోని. అయ్యో మా తమ్ముడు అది కావాలి ఇది కావాలని ఖచ్చితం చేసి ఏం అడగడత్తమ్మా, ఆడు ఇప్పించింది సప్పుడు దగ్గర తీసుకొని వేసుకుంటాడు. ఇక మీ లెక్క అవి నచ్చలే ఇవి నచ్చలే అనుకుంటుంటే ఇక ఆగమే అడగాని. సరే మేము ఎట్లా ఇప్పిస్తాము, మీరు ఇట్లా అట్లనే ఇప్పిద్దుడు తీయరి, ఇక పోదాం పరి అయిపోయినట్టేనా ఇక? కాదురా ఏడైపోయింది అప్పుడే అయిపోయింది అని అంటున్నావు, మరి పిల్లకి చీర తీసుకున్నావు, మరి జాకెట్లు పట్టియవా, వర్క్ జాకెట్లు లేపియవా అమ్మ? మగ్గం వర్క్ వేపిస్తేనే చీరలకు లుక్ ఉంటది ఏమైనా. ఇప్పుడు పెళ్ళిళ్ళ స్టేజ్ మీద ఉంటే ఉత్త జాకెట్ బట్ట కుట్టుకొని కట్టించుకుంటే ఎంత గలీజ్ ఉంటది, మగ్గం వర్క్ వేపించుకుంది. అమ్మో ఇప్పుడు ఉత్తుత్తోళ్ళు పెళ్లికి పోతోళ్ళు కూడా మగ్గం వర్క్ జాకెట్ లేని బయటికి వెళ్తలేరు. అసలు పిల్లకి ఇట్లా ఉండాలిగా అమ్మా, మరి పా మగ్గం వర్క్ జాకెట్లు ఇట్లా నువ్వే వేపిద్దు పా, అత్తగారే వేపియాలిగా, అవి ఇట్లా ఖర్చు అంతా పెట్టుకోవాలిగా బట్టల నుంచి. అరే ఇంకా జాకెట్ల కథ ఉందేమో కదా, నేను మర్చిపోయినా పాడయ్యి. కాదు గిని గిని వేలు పెట్టి బట్టలు తీసుకున్నాక ఇంకా జాకెట్ బట్టల వరకు ఇట్లా మేమే ఎట్లా వేపిస్తాం రా, మీరే వేయించుకోరు అత్తమ్మ, మీ పైసలు పెట్టి వేయించుకోర్రి. అమ్మ ఇంకా పెట్టాలంటే నా వల్ల కాదు తల్లి, ఓ ఉన్న పైసలు అన్ని ఊడ్చుకు తిన్నట్టే అన్ని అయిపోయినాయి. జాకెట్ల కాడ ఎన్ని వేలే పడతారు అమ్మ, మీకు నచ్చినవి పట్టాలంటే ఓ మస్తు రేట్లుంటాయి, ఇక అవి పెట్టు నా వల్ల కాదు తల్లి, మీరే వేయించుకోపోరు, నేను తర్వాత పైసలు ఇస్తా గాని.
ఓయమ్మో తర్వాత ఇస్తాం ఇస్తాం అంటారు, అక్కడనే పోతారు తల్లి, ఏమొద్దు. ఇప్పుడు మేము తక్కువ తక్కువనే వేయించుకుంటాం కానీ గిన్ని వేల చీరలు తీసుకున్నప్పుడు వరకు జాకెట్ లేకపోతే గలీజ్ ఉంటది సరిత. ఇప్పుడు షాప్ కాడికి పోయినాక నువ్వే తక్కువలో తక్కువ డిజైన్ చూసి ఏపి తుపారాదు.
అవునమ్మా, పిల్లకు చీరలు తీసుకున్నప్పుడు వరకు జాకెట్లు గిట్లా అత్తగారే ఏపియాలే. ఎన్ని వేలైనా సరే వాళ్ళే చూసుకోవాలమ్మా. బట్టల ఖర్చు మొత్తం వాళ్ళే చూసుకోవాలి. ఇక పిల్లగాని ఖర్చు చెప్పుల కాడి నుంచి వీళ్ళు చూసుకోవాలి. గట్టిగా ఉంటదమ్మా ఎవరిదైనా.
ఆ గట్నే ఉంటది కానీ చూస్తున్నావుగా అన్న, మా దగ్గర పైసలు లేవు, గీళ్ళేమో గిన్ని గిన్ని వేల చీరలు పట్టుకురు. ఆ తక్కువల చీరలు తీసుకుందాం దర్రి అమ్మక టేబుల్ మీద పెట్టి రాబర్ చీరలు అంతా పోదాం పర్రి అంటేనేమో ఆడదాకొచ్చి ఒక్క చీర నచ్చలేదంటే నచ్చలేదని ఈ మలిగింది. వాళ్ళ చిన్నమ్మలు నచ్చుకుంటే ఈమె నచ్చది. ఇక ఆఖరికి 30-40 వేల చీరల్లో ఈ అన్నకి చూపి అన్న అంటే అన్న చూపిస్తావో ఈ చీరలు సెలక్షన్ చేసుకొని పక్కకు పెట్టింది. ఇప్పుడు గివికి మగ్గ వరకు జాకెట్లు వేపియాలంటే ఓయమ్మ ఎన్ని పైసలు అయితే ఏంది లెక్క?
ఇక అయితే అమ్మ ఎన్నైనా పెట్టుకోవాలి, ఇక తప్పుతాది. మీ మరదలే కదా, ఆ మీ తమ్ముని భార్యనేగా. ఇప్పుడు మీ దిక్కే తిరుగుతది. రేపు రేపు పెళ్లి అయితే మీ దావత్ల చుట్టే తిరుగుతది. ఇప్పుడు అందరూ మంచి మంచి జాకెట్లు మంచి మంచి చీరలు కట్టుకుంటే ఇప్పుడు ఏమనరా, అమ్మో కొత్త పెన్పిల్ల చూడేమ్మా ఏం గతి లేకుండా ఎట్లా తయారై వచ్చింది, ఆ ఇక జాకెట్ వరకు జాకెట్ వేయించుకుంటే కాదా అని ఓ అమ్మో ఆడోళ్ళు ఏందనుకుంటున్నావు, ఒకరికి మించి ఒకరు మాట్లాడుకుంటారు. ఇక అందుకే ఎందుకమ్మా గంత గలీజ్ ఉంచుతావు, ఏపియరాదు ఇక పోతే పోతే ఏమో. ఇంత రేటు మంచి చీరలు తీసుకున్నాక వరకు జాకెట్ కుట్టియకపోతే ఎంత గలీజ్ ఉంటదమ్మా, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు చెప్పు. పో పో ఏపీ పో అమ్మ, మగ్గం వర్క్ బాగుంటాయి. అగో మా షాప్ అవతల గల్లీలో ఒక చిన్న మగ్గం వర్క్ షాప్ పడ్డది, కొత్త షాపు. అని లేసుడేమో అడిగి రాపో ఒకసారి, డబ్బునే వేసిస్తాడు ఆయన, లేట్ ఏం చేయడు.
అవునా అన్న, సరే ఈయనే ఉంది ఇక తప్పుతాదన్నా, ఏపియాలే కదా. సరే అత్తమ్మ నడువు రిగినే ఉందంట మగ్గ వరకు షాపు. ఇక ఆడిపోయి అగ్గొల్ల సగ్గొల్ని వేపిస్తే పని అయిపోతుంది పాటు. ఇప్పుడు నిజంగానే ఇప్పుడు స్టేజ్ మీద గంట గ్రాండ్ చీర కట్టుకొని దాన్ని వేల చీర కట్టుకుంటే మగ్గం వరకు జాకెట్ లేకపోతే ఎంత గలీజ్ ఉంటది. ఇక తక్కువ తక్కువ వేపిద్దాం పర్రి అత్తమ్మ. అమ్మ నువ్వైతే ముందాలు వస్తున్నాం గాని కాదు సంధ్యమ్మ, మీ ఆడపిల్లని చూస్తే నాకు ఒక రకంగా మండుతుంది కానీ ఏం అనలేకపోతున్నా. మొన్న పూల పండ్ల బట్టల కూడా గిట్టనే కిరికిరి పెట్టింది. ఇప్పుడు పెళ్లి బట్టల గిట్లా గంత ఎక్కువ బట్టలా గంత పిరం బట్టలా అని అంటుంది. కాదు ఏనడన్నా ఇప్పిస్తేనేమో తెలుస్తుండే. ఇప్పుడు మొత్తం మొదలు తమ్ముని భార్య కంటే ఎంతెంత మంచి ఇప్పియాలి. ఆ 1,00,000 రూపాయలు దాటినా సరే గాని మంచి బందోబస్తు కొట్టాలి, జబర్దస్త్ కొట్టాలి, నా మడదరి పెళ్లిలా అందట్లా తీసేసినట్టు ఉండొద్దు అని ఎక్కువ ఎక్కువ రేట్ చీరలు పెట్టి ఇప్పిస్తారు ఇప్పట్లో ఆడపిల్లలు. ఆ అత్తగారు పెట్టకున్నా సరే అమ్మా గట్ల తక్కువ ఇస్తున్నవే మంచి చీర ఇప్పి అని చెప్తారు ఆడపిల్లలు. మీ ఆడపిల్లేందమ్మా గిట్లా ఉల్టా పల్టా మాట్లాడుతుంది, గంత తక్కువ చీరలా? ఇప్పటిదాకా టేబుల్ మీద ఉన్న చీరలు చూపిస్తుంటే నాకు కక్కొచ్చిందేమో, ఏం చీరలు పాడేనే అవి? నేను గిట్ల ఇంత వరకు ఒక చీర కట్టలే అసంటి మాడలు. పెన్ పిల్లలు తీసుకుంటా అంటే ఆమెకి ఏమైనా ధమాక్ పని చేస్తుందా లేదా? ఆమె కట్టుకున్న చీర అంటే ఆమె అన్ని అట్నే కట్టుకుంటట్టుంది, ఏమన్నా కమ్మగుందా ఆమె చీర?
ఎప్పుడు అదే చీర మీద ఉంటది, టికా టకా తిరుగుతా ఉంటది.
ఏమో పిన్ని, నిజంగా ఆమె గురించి ఆలోచిస్తేనే నాకు దమ్మ ఖరాబ్ అవుతుంది. గిట్ల చేస్తుంది. ఇప్పుడు పైసలంతా వాళ్ళ అమ్మగారివి, వాళ్ళ అమ్మాయి అలా అయ్యాయి ఈయనవి. వాళ్ళ పైసలు ఈమె రుబ్బుతుంది ఏంది నాకు అర్థం కాదు. మంచి మంచి చీరలు ఇప్పిస్తదేమో, అమ్మో పెద్ద షాపింగ్ మాల్ పోదామని అన్నది అని నేను ముడుచుకుంటొస్తే ఇక తీరా ఈమె గుణమేమో గిట్లుంది. మొన్న ఎంగేజ్మెంట్ బట్టల కాడ గిట్ల నేను మామూలుగానే అనుకున్నా కానీ గింత పేషాతలు చేస్తుందని అనుకోలే తల్లి.
అవును మమ్మీ, చూస్తే ఏం తెలియని పిల్లలు ఎక్కువ కానీ మస్తు తెలివి ఉంది రామి. ఆడపిల్ల దగ్గర పైస పోతే పానం పోతట్టుంది, పైస ముచ్చుతున్నట్టుంది. అదే అలా మొగడు ఎంత మంచోడమ్మ పిల్లగాడు, మస్తు కష్టం చేస్తాడంట. నెల నాడు కరెక్ట్ జీతం తెచ్చి ఆమె చేతికి ఇస్తాడంట. ఒక్కరోజు డుమ్మ కొట్టకుండా పోతాడంట పోరాడు. మరి అవన్నీ పైసలు ఒక దగ్గర వేసి మరి ఏం చేస్తుంది ఏం కథను? ఇల్లేమో పెంకలు ఇల్లేనంట, ఇంతవరకు ఇట్లా పెంకలు ఇల్లేనంట. ఆ ఒక్క రూపాయి కొనదంట, పిల్లలకు ఒక రూపాయి ఇచ్చేదంట, ఆమె ఒక చీర కొనదంట. ఇక ఆలిలో పెట్టిన బట్టలే కుట్టించుకుంటదంట, కట్టుకుంటదంట. ఇక పిల్లలకి ఎట్లా అట్లా కడుతుందంట రోజులు. ఆమె కొనముఖం కాసింది, పైస ముచ్చేది ఉన్నట్టుంది ఇప్పుడు. అందుకే ఇంకా ముందు ఎట్లా అవుతుంది చూసినావుగా పైసల కాడ.
అవును చిన్నమ్మ, నిజంగా మరీ ఎక్కువ చేస్తుంది. ఇక సరే ఆమె గురించి ఆలోచించి మన టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, మన దమాక్ ఎందుకు ఖరాబ్ చేసుకోవాలి చిన్నమ్మ. ఫోన్ తీయగాని అగో మగ్గం వరకు ఆడికి పోదాం అన్నారు, గౌతల గల్లీలోనే ఉందంట, పోదాం పరి. ఇప్పుడు ఆడికి తీసుకోకపోతే ఇక ఆయనతో పైసలు గిట్ల ఇయ్యది మా పోతుంది మన నిష్పెట్టి. ఇక ఆ పైసలు గిట్ల మనంతలో మనమే పెట్టుకోవాలి. ఎందుకు వచ్చిన బాధ, పోదాం పద పద ఉన్నప్పుడే ఇక నచ్చిన ఏపించుకుందాం పర్రి.
అవును బిడ్డ, పోదాం పరి, నువ్వు అన్నది కరెక్టే. ఇప్పుడు ఆమె పోయినాక మనం పోయినాం అనుకో, తర్వాత ఇస్తా తర్వాత ఇస్తా అని పెళ్లి ఎక్కడిదక్కడ అయిపోయేదాకా తర్వాత ఇస్తా అంటది. ఇక ఎక్కడోళ్ళు అక్కడ చుట్టాలు గిట్ల పోయినాక ఇక అంత అయిపోయినాక నా దగ్గర ఎక్కడ లేవంట, మా అమ్మ దగ్గర పైసలు అయిపోయినాయి అంటే అప్పుడు మనం ఏం చేస్తాము? అందుకే పాష వెళ్ళే పరి నడువురు బిడ్డ, దబదబ పోయి వేయించుకుందాం పరి. మంచి మంచి ఎక్కువ ఎక్కువ రేటు వేయించుకోవాలి. ఇప్పుడు కొత్త మోడల్ వస్తున్నాయి వర్క్ జాకెట్లు. ఇగో ఇదేను లేదు మన వీడియో. వీడియో మనల్ని అందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోకురి. లైక్ చేస్తే ఏమవుతుందంటే మన ఛానల్ అనేది ఈజీగా గ్రో అవుతుంది. ప్లీజ్ అండి, మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోకురి. అట్లనే షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కూడా కింద కామెంట్ చేయరి. పిసినారి పెళ్ళాం పార్ట్ 12 రేపు వస్తుంది. అది చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటది. రేపటి వీడియోలో ఏం చూపిస్తామంటే, ఇప్పుడు పెళ్లి కూతురికి పెళ్లి కొడుకులు మగ్గ వరకు జాకెట్ ఇట్లా వేపియాలి కదా, జాకెట్ల ఖర్చు ఇట్లా వాళ్ళే పెట్టుకోవాలి. ఇక ఆడ జాకెట్ల కాడ ఎట్లా పీశాతలు చేస్తది ఆడవిల్ల అనేది చూపిస్తాము. అట్లనే పెళ్లి కొడుకుకి బట్టలు తీసుకొని రావాలి కదా, బట్టలు ఇప్పియాలి కదా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఇక అప్పుడు ఎటువంటి తీసుకుంటది, ఈ ఇప్పించే కాడనేమో పీశాతలు చేస్తుంది. తీసుకునే కాడ ఎట్లెట్లా చేస్తుంది ఏంది కథ, ఆ కట్నం కాడ పైసలు ఎట్లెట్లా తీసుకుంటారు ఏంది కథ అనేది రేపటి వీడియోలో చూపిస్తాము. ఇంకా రేపటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వీట్ భాష. బాయ్ బాయ్ అందరికి, మళ్ళీ కలుద్దాం.